ఇన్ని అధ్యాయాలు రాయించాడు. నువ్వు తుమ్మకర్రతో దాన్ని చేయాలి, దాని కొలత ఎంత, దాని వెడల్పు ఎంత, ఎత్తు ఎంత, ఇదిగో ఫలానా తెర ఉంది, దాన్ని నువ్వు ఎట్లా కుట్టాలి, ఇంతంత పొడవు ఉండాలి ఈ తెరలు, వాటిని ఇన్ని 3-4 పొరలుగా చేయాలి. ఒకటో పొర దీంతో చేయాలి, రెండో పొర మేక వెంట్రుకలతో చేయాలి, మూడో పొర ఇంకో దాంతో చేయాలి. ఆ తర్వాత మళ్ళీ 36వ అధ్యాయం నుంచి మోషే గారు ఇదిగో ఈ తెరలు 4గా చేశారు, అది దీంతో చేశారు, దాంతో చేశారు, ఇంకో దాంతో చేశారు, ఇంకో దాంతో చేశారు. ఇవన్నీ రాసుకుంటూ వచ్చారు. ఇశ్రాయేలు జనాంగము ఆరాధించారు, 40 సంవత్సరాలు తిరిగారు. ఆ తర్వాత షిలోహులో పెట్టారు, ఆ తర్వాత సొలొమోను దేవాలయంలో ఉంచారు, ఆ తర్వాత అది అలాగే పోయింది. ఇప్పుడు మనం భూమి మీద ఎదిగితే ప్రత్యక్ష గుడారం లేదు, ఆ బలిపీఠం లేదు, ఆ మందసం లేదు, యేసుక్రీస్తు కాలానికే లేవా ఏమీని. మరి ఎందుకు దేవుడు మనం బైబిల్లో పెట్టుకుని ఇవన్నీ ఏం చేయాలి? ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ప్రత్యక్ష గుడారం కట్టమన్నారు కదా అని మీరు అందరూ బంగారం తెచ్చి చెక్క తెచ్చి ఇక్కడ ఏమైనా ప్రత్యక్ష గుడారం తయారు చేస్తామా? తయారు చేయం. యేసుక్రీస్తు కాలంలోనే చేయలేదు. మరి ఎందుకు దేవుడు ఇన్ని అధ్యాయాలు రాశాడు? మోషే గారు ఎందుకు 80 రోజులు ఆకలితో ప్రభు యొక్క సన్నిధిలో ఉపవాసంతో కనిపెట్టాడు? ఈ కొలతలు దేనికి? నువ్వు 3 అడుగులు ఉండాలి, ఇది 2 అడుగులు వెడల్పు ఉండాలి, ఇది చచ్చౌకముగా ఉండాలి, దానికి కర్రలు ఉండాలి మొయ్యడానికి, దాన్ని ఎవరు ముట్టుకోకూడదు, దాన్ని ఏది చేయకూడదు. ఇవన్నీ దేనికి? కేవలం చెక్కల కోసమా? కేవలం వాళ్ళు 40 సంవత్సరాలు జీవించడం కోసమా? కాదు. అన్ని జాగ్రత్తలు దేనికి చెప్పాడు? చెక్కల్ని జాగ్రత్తగా కట్ చేయడం కోసం కాదు. దేనికోసం చెప్తున్నాడు? బైబిల్ నూతన నిబంధనలో చెప్పాడు, మీ యొక్క శరీరములు పరిశుద్ధాత్మకు ఆలయం. యేసుక్రీస్తు వారి యొక్క శరీరము దేవాలయం అని రాశారు. యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా ఇవన్నీ రాయబడ్డాయి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచేటువంటి దేవుని యొక్క ప్రజలకు ముంగుర్తుగా రాయబడ్డాయి. ఆరాధించేటువంటి ప్రజలు, ఆరాధించేటువంటి ప్రజల యొక్క శరీరాలు, ఆరాధించేటువంటి ప్రజల యొక్క జీవితాలు మందిరాలు. ఇక్కడ కూర్చున్న మన అందరం కూడా ఒక్కొక్కరం ఒక్కొక్క మందిరం.